హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. దానికోసం ముందుగా చూడండి, ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ పీసులు అనేవి చాలా పెద్దగా చాలా చిన్నగా ఉండకుండా ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను మెత్తటి కండనే తీసుకున్నాను, బోన్సులు అనేది తీసుకోకుండా. దీనిని ముందుగా ఒకసారి కడిగాను. కడిగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకి ఆ పసుపు సాల్ట్ అనేది మంచిగా పడితే ముక్క అనేది బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాతకి మూత పెట్టి ఒక అర్ధగంట పక్కకు పెట్టుకోవాలి. అర్ధగంట పక్కకు ఉంచిన తర్వాతకి స్టవ్ పైన పెట్టి మనము ఉడికించుకోవాలి. అందులో వాటర్ ఉంటాయి, అలా వాటర్ ఏం పోయొద్దు. అందులోనే ఆ చికెన్లో ఉన్న వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు స్టవ్ పైన ఉంచి ఇలా మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాతకి ఆ వాటర్ అంతా చూసారా, మొత్తం వాటర్ మొత్తం పోయింది. ఇలా మొత్తం పోయిన తర్వాతకి దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసేసుకొని చూసారు కదా, కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈలోపు మసాలా అనేవి తయారు చేసుకోవాలి కదా. దానికోసం ముందు మసాలా తయారు చేసుకోవడానికి చూడండి, కొద్దిగా ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు ఈ విధంగా లైట్గా వేడి చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టాలి. తర్వాత ఇందులోకి అదే కడాయిలో కొద్దిగానే ఆవాలు, కొంచెం మెంతులు, ఇవి కూడా లైట్గా వేయించుకోవాలండి. లైట్గా వేగిన తర్వాతకి ఇవి కూడా పక్కన పెట్టేసి అలానే మళ్ళీ జీలకర్ర కూడా వేయించుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేగిన తర్వాతకి ఫ్యాన్ గాలికి కాసేపు చల్లారిన తర్వాతకి ఇవి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను ఇందులోకి 100 గ్రాముల వెల్లుల్లిని అయితే తీసుకున్నాను. ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టాను. చూడండి, ఇందులోకి నిమ్మకాయలు మనకి పెద్ద సైజు అయితేనేమో ఒక 3 లేదా 4 తీసుకోవచ్చు, చిన్న అయితే 5 తీసుకోవచ్చు అండి. నేనైతే ఇందులోకి ఒక 4 అయితే రసం చేసి తీసుకున్నాను. చూడండి, నేనైతే ఇవి 4 రసం చేసి అయితే తీసుకున్నానండి.
చూసారు కదా, ఈ విధంగా ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇలా రెడీ చేసి పక్కన పెట్టాను. ఇందులోకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇది కూడా తీసి ఒక బౌల్లో పెట్టుకున్నాను. తర్వాతకి ఇందులోకి సాల్ట్ సరిపడంత సాల్ట్ కూడా కావాలి, అది కూడా తీసుకున్నాను. చూడండి, ఇలా అన్నీ ముందు రెడీ చేసి పెట్టేస్తే మనకి త్వరగా అనేది చికెన్ పచ్చడి చేసేసుకోవచ్చు. ఇలా రెడీ చేసిన తర్వాతకి ఇప్పుడు ఈ మసాలాలు ఉన్నాయి కదా, అవి కూడా దంచి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి కూడా పొడి చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా అన్నీ రెడీ అయ్యాయి కదా. ఇలా రెడీ అయిన తర్వాతకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకున్నాను. వేడి చేసుకున్న తర్వాతకి ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మంచిగా మీడియంలో పెట్టుకోవాలి. మంట హైలో ఉండొద్దండి, ముక్క మంచిగా ఉడకాలి కాబట్టి మనము మీడియంలో పెట్టాలి. మంట పెట్టి ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. ముక్కల్ని ఊక కలపొద్దండి. కలపకుండా ఒకసారి వేసినప్పుడు ఒక 5-10 నిమిషాల తర్వాతకి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలాగ మంచిగా చూడండి, ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి మంచి కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ వేగొద్దండి. చూడండి, ఇలాగా మంచిగా వేగిన తర్వాతకి తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా అన్నీ మిగతాయి కూడా ఇలానే వేడి చేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ ముక్కలు అందులో వేయగానే కలపకుండా 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాతకి ఇవి తీసేయాలి. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాతకి అన్నీ ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టాను. ముందుగా నేను రెడీ చేసి పెట్టానుగా వెల్లుల్లి రుబ్బి పెట్టాను కదా, అది ఇందులో వేసాను నూనెలో. అవి మంచిగా వేగిన తర్వాతకి కొంచెం వేగిన తర్వాతకి ఇప్పుడు స్టవ్ కట్టేసి నూనెని పక్కన పెట్టాలి. ఆ ముక్కలు ఉన్నాయి కదా, అవి మంచిగా పరుచుకొని దానిపైన కారం వేసేస్తున్నాను. చూడండి, మనం కారము కొంచెం మనం ఎంత వేయగలుగుతామో అంత వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇందులోకి ఉప్పు కూడా వేస్తున్నానండి.
వేసి వీటిని మంచిగా ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాతకి ముందుగా వేయించుకున్నాం కదా నూనెలో వెల్లుల్లి కూడా వేసి అది కూడా ఆ నూనె ఇందులో పోసేసి మంచిగా ముక్కలకి ఈ నూనె అంతా పట్టేలా కలపాలి. ఇలా కలిపిన తర్వాతకి చూసారు కదా, ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసం ఉంది కదా, అది కూడా ఇందులోనే వేసేయాలి. వేసి ఒకసారి మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాతకి ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే కొంచెం వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి ఇలా మంచిగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాతకి మూత పెట్టి 2 రోజుల దాకా మనకి పక్కన ఉంచాలండి. మూత పెట్టేసి 2 రోజుల దాకా ముట్టుకోకుండా పక్కన ఉంచేస్తే మనకి ఆయిల్ అంతా మంచిగా ముక్కలు అనేవి అబ్జర్వ్ చేసుకుంటాయి, మంచిగా పీల్ చేసుకుంటాయి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, నేను 2 రోజుల తర్వాతకి తీసి చూపిస్తున్నాను. ఆయిల్ అంతా ముక్కలు అనేవి మంచిగా పీల్ చేసుకున్నాయండి. చూసారు కదా, ఇలా మనకి 2 రోజుల తర్వాతకి చక్కగా ఆయిల్ అయితే ముక్కలు మంచిగా పీల్చుకొని మనకి బాగుంటుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ కూడా ఏమైనా సరిపోకుంటే వేసేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపిన తర్వాతకి ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది టేస్టు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చికెన్ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా తయారు చేసుకున్న తర్వాతకి మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్టయితే మనకి చికెన్ పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకొని వేడివేడి అన్నంలో తిన్నామంటే మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా ఒక చిన్న డబ్బాలు ఉంటాయి కదా, అందులో వేసేసుకొని వాడుకోవచ్చు. మీ దగ్గర జాడీలైనా ఉంటాయి కదా చిన్నవి, అందులో అయినా వేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆ జాడీలు లేవు కానీ నేను ఇలా డబ్బాలో అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చికెన్ పచ్చడి తినేయచ్చు.
మీరు కూడా ఇలా తయారు చేయండి, మీరు కూడా తినండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.